కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
నమస్తే, welcome to AP10 news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పిఎస్ఆర్ ట్రస్ట్ పసుపులేటి కార్యాలయం నందు పసుపులేటి సుధాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14వ తేదీ బుధవారం నాడు స్థానిక పోలీస్ పెట్రోల్ బంక్ వద్ద గల మున్సిపల్ గ్రౌండ్ నందు సాయంత్రం 3 గంటల నుంచి కావలి కదిలింది పసుపులేటి సుధాకర్ అన్న బహిరంగ సభ జరుగుతుందన్నారు. పిఎస్ఆర్ ట్రస్ట్ పసుపులేటి కార్యాలయం నందు పసుపులేటి సుధాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14వ తేదీ బుధవారం నాడు స్థానిక పోలీస్ పెట్రోల్ బంక్ వద్ద గల మున్సిపల్ గ్రౌండ్ నందు సాయంత్రం 3 గంటల నుంచి కావలి కదిలింది పసుపులేటి సుధాకర్ అన్న బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఈ సభలో తమ రాజకీయ విధి విధానాల గురించి ప్రస్తావించడం జరుగుతుందని, కావున కావలి నియోజకవర్గ ప్రజలు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, పల్లి కడుపుల పిడికెడు అన్నమువో, ఈడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో, నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో, కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో, నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన కావలి రాజకీయాలు మీరు గమనిస్తే, నిశితంగా పరిశీలిస్తే గత నెల రోజుల నుంచి రాజకీయ పరిమాణాలు రకరకాలుగా తిరుగుతూ ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా రేపు కావలిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ఆ సభలో మా యొక్క రాజకీయ విధి విధానాలంతా కూడా ప్రజలకి తెలియజేయడం జరుగుతుంది. కావున కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన మున్సిపాలిటీ గ్రౌండ్, పోలీస్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ అంటే 14 సాయంత్రం 3:30 గంటలకి స్టార్ట్ అవుతుంది. కావున మన కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.